Hello all, welcome to Sai.madhavi family.
ఈరోజు లంచ్లోకి నిమ్మకాయ పులిహోర చేశాను నేను. ఈ పిండేసిన నిమ్మకాయలతో నేను ఊరగాయ చేస్తున్నాను, పచ్చడి, నిమ్మకాయ పచ్చడి. చూడండి ఎట్లా చేస్తున్నానో, సింపుల్గా వాడేసిన నిమ్మకాయలతో. ఫస్ట్ నిమ్మకాయల్ని పిండేసిన నిమ్మకాయలని తొక్కులతో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. రసం పిండేసిన నిమ్మకాయలు మనం సన్నని ముక్కలుగా తరుక్కున్నాం కదా, ఇట్లా ఒక తెల్లు వచ్చేదానికి ఒక చిన్న గ్లాస్ నీళ్ళు పోసి ఆవిరి మీద ఉడికించుకున్నాము. ఇప్పుడు ఈ విధంగా చిన్న గ్లాస్ నీళ్ళు ఇట్లే ఉంటాయి, ఆవిరి మీద ఉడికిపోద్ది. దీన్ని తీసి మనం దీంట్లోకి ఇప్పుడు వేయాల్సిన వస్తువులన్నీ వేసుకుంటాం. ఇప్పుడు ఈ విధంగా నీళ్ళన్నీ వడగట్టేసాం కదా, దీంట్లో మనం కొద్దిగా ఉప్పు, కారం, ఒక రవ్వ సాల్ట్, మనము కారం కూడా వేస్తాం తగినంత. ఇప్పుడు దీన్ని మనము కలిపి పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపల మనము ఇది చల్లారే లోపల మనము పోపు రెడీ చేసుకోవాలి. దీనికి పోపులో మనం ఒక స్పూన్ ఆయిల్, కొద్దిగా ఆవాలు, నూనె, దీంట్లో కొద్దిగా పచ్చెనగపప్పు, ఎండుమిర్చి కట్ చేసి వేసుకుంటే బాగుంటుంది. చిటికెడు పసుపు పొడి, ఇదంతా తీసి ఊరగాయలో వేసుకోవచ్చు. దీని ముందు నిమ్మకాయ పచ్చడి రెడీ. ఇది వెంటనే కానీ తింటే చేదుగా ఉంటుంది, 4-5 రోజులు కానీ తింటే ఊరి బాగుంటుంది టేస్ట్. ఒక గాజు సీసాలో తీసుకుంటే నిల్వ ఉంటుంది.